Jaanam టీవీకి స్వాగతం. ముంబైకి చెందిన ప్రముఖ కార్మిక సంఘ నాయకురాలు డాక్టర్ జమీలా బేగం ఇటీవల వివిధ మాధ్యమాల ద్వారా వెలుగులోకి వచ్చిన ముప్పై రెండు ఏళ్ల వికలాంగ యువకుడు జీవాకు ఆర్థిక సహాయం అందించడానికి ముందుకు వచ్చారు. ఆమె ఈ సత్వర స్పందన కష్టాల్లో ఉన్న వారిని ఆదుకునేందుకు మానవతా కార్యక్రమాలు ఎంత ముఖ్యమో ప్రతిబింబిస్తుంది. ఈ చర్య ఆమె మానవసేవ పట్ల గల నిబద్ధతను బలంగా చాటుతుంది. సోమవారం స్థానిక అధికారులు తహసీల్దార్ భీమేశ్వరరావు మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ యుగంధర్ జీవా కుటుంబ సభ్యులను కౌన్సెలింగ్ చేసి అతని సోదరుడు మరియు వదిన నుంచి పూర్తిగా వివరాలు సేకరించారు. ఆ తర్వాత నూట ఎనిమిది అంబులెన్స్ ద్వారా జీవాను తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించి తగిన వైద్య చికిత్స అందిస్తున్నారు. జీవాకు తగిన వైద్యం చేయించి ప్లాస్టిక్ కాలు అందించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది అతనికి స్వతంత్రతను తిరిగి పొందేందుకు, తన రోజువారీ పనులు గౌరవప్రదంగా నిర్వహించేందుకు సహాయపడుతుంది. అంతేగాక ప్రభుత్వ వికలాంగ పెన్షన్ పథకానికి జీవాను చేర్చుతామని అధికారులు హామీ ఇచ్చారు. దీని ద్వారా అతనికి భవిష్యత్తులో నిరంతర ఆర్థిక సహాయం అందించి పునరావాసం కోసం మద్దతు అందించనున్నారు. సేవ చేయడం ఒక వృత్తి కాదు, ఇది మన బాధ్యత అని డాక్టర్ జమీలా బేగం అన్నారు. ఆమె మాటలు, ఆచరణలో చూపించిన నిబద్ధత మనకు స్ఫూర్తిదాయకమైన ఉదాహరణగా నిలుస్తుంది.